నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మెయిన్గా DSC గురించి అయితే ఒక అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి మంత్రుల సమావేశంలో మనకు ఒక విషయం అనేటువంటి క్లారిటీగా అర్థమైంది. స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేనట్లే అనేటువంటిది. అదేవిధంగా మార్చి మొదటి వారంలో అసెంబ్లీ అనేటువంటిది ఉంటుంది. దాంట్లో బీసీ కులగణనకు సంబంధించినటువంటి అవన్నీ కూడా పెడతారు. తర్వాత దానికి కేంద్రానికి పంపిస్తారు. అక్కడ ఆమోదం పొందిన తర్వాత ఇక్కడ 42% అనేటువంటిది ఇక్కడ అమలు చేయాలనే ఉద్దేశం అయితే ఉంది గవర్నమెంట్కు. కాబట్టి ఇది కేంద్రానికి పంపించడం మళ్ళీ రావడం అనేటువంటిది కొద్దిగా లేట్ అయ్యేటువంటి ప్రాసెస్. కాబట్టి ఇది వచ్చేంత వరకు మనకు స్థానిక ఎన్నికలు అనేటువంటిది జరపొద్దు అనేటువంటిది ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. కాబట్టి దాని మధ్యలోనే మనకి ఇప్పుడు ఏముంది, జనరల్గా జనరల్ క్యాలెండర్ ప్రకారం అయితే మనకు ఫిబ్రవరి నుంచి మనకు DSC, forest beat officer ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము MLC code అనేటువంటిది నడుస్తూ ఉంది మన తెలంగాణలో. MLC code మనకు దాదాపు మార్చి 8 వరకు ఉంటుందండి. మార్చి 8 తర్వాత మనకు స్థానిక ఎన్నికలు లేవు. కాబట్టి దాదాపుగా మనకైతే ఉన్నటువంటి సిచ్యువేషన్లో మార్చిలో DSC రావడానికి అవకాశం అయితే ఉంటుంది. గవర్నమెంట్ కంపల్సరీ వెయ్యాలి అనుకుంటే మార్చి 8 తర్వాత ఏ క్షణంలోనైనా వేయడానికి అవకాశం ఉంది గవర్నమెంట్కు. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మార్చి అయిపోయింది అనుకోండి, మార్చిలో ఒకవేళ వెయ్యకుంటే మాత్రము DSC అనేటువంటిది మళ్ళీ స్థానిక ఎన్నికల కమిషన్ మళ్ళీ కోడ్ వస్తే మాత్రము మళ్ళీ జూన్ దాకా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి ఈ సమయంలో తప్పకుండా DSC అనేటువంటిది వేయడానికి అవకాశం ఉంది ప్రభుత్వం. ఇంతకుముందు మనం టెట్ ఎగ్జామ్ చూసాము, ఓన్లీ 45 డేస్ DSC కూడా వాళ్ళు పోస్ట్పోన్ చేయకుండా ఎగ్జామ్ పెట్టడం అనేటువంటిది, గ్రూప్ 2 కూడా గ్రూప్ 1 కూడా ఎగ్జామ్ పెట్టడం అనేటువంటిది మనం చూసాము. కాబట్టి 100% అయితే DSC notification వస్తుంది. ఇంకోటి ఏంటంటే అది పోస్ట్పోన్ అవుతుందో ఏమో ఎట్లనో అనేటువంటిది ఆలోచించుకుంటూ ఉంటే మన ప్రిపరేషన్ అనేటువంటిది పోస్ట్పోన్ అవుతుంది. కాబట్టి మన ప్రిపరేషన్ను మీరు గట్టిగా అలాగే ప్రిపేర్ కావాలి. ఎందుకంటే మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనం అర్థం చేసుకోవాలి. అసలు మన ఏమే DSC అయినప్పుడు మిగతా వాటి గురించి ఆలోచించవద్దు. DSC notification ఎప్పుడు వచ్చినా సరే సిద్ధంగా ఉండాలి. ఒక యుద్ధానికి ఏదైతే సైనికుడు సిద్ధంగా ఉంటాడో ఆ రకంగా సిద్ధమై ఉంటేనే, ఎందుకంటే DSCకి సంబంధించినటువంటి SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, చాలా సిలబస్, హెవీ సిలబస్ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు మనకు మీ ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం కానీ, అకాడమీ బుక్ చదవాలంటే నిజంగా చెప్పాలంటే 6 నెలలు పడుతుంది ప్రిపరేషన్కు గట్టిగా కూర్చుంటే. కాబట్టి ఈ యొక్క సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోండి. ఒకవేళ మార్చిలో నోటిఫికేషన్ వస్తే 100% ఇక ఆగమేఘాలపైన చాలామంది ఇబ్బంది పడతారు. కాబట్టి తప్పకుండా అదేవిధంగా మార్చి వరకు అయితే ఇదే విధంగా మనం కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. తర్వాత మనకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. 100% మార్చిలోనే ఉంటుంది అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి. నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఎప్పుడు ఏందనేటువంటిది తర్వాత విషయం మాట్లాడదామండి. ఓకే, ఇది DSCకి సంబంధించింది. రిజర్వేషన్ల చట్టబద్ధత తర్వాతే స్థానిక ఎన్నికలు, అన్ని పేపర్లో ఇదే ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్లపై మార్చి మొదటి వారంలో అసెంబ్లీలో బిల్లు పెడతారు. కులగణనలో పాల్గొనే వాళ్లకు ఈ నెల 16 నుంచి 28 వరకు మరొకసారి సర్వే అనేటువంటిది వచ్చింది. కాబట్టి అన్ని పేపర్లో ఇవే వచ్చింది. అదే రకంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో దాదాపుగా 21,413 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి జస్ట్ 10th class pass అండి. కాబట్టి 10th class pass అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఫ్రీగా అప్లై చేయడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి. 10th class based ఆధారంగా ఇక్కడ మనకు వాళ్ళు సెలక్షన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ మనకు కామన్గా 18 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాలు అనేటువంటిది దాదాపు మనకు 2 సంవత్సరాలు అది ఇచ్చారండి. ఏది కామన్గా ఉన్నటువంటి దాంట్లో 2 సంవత్సరాలు మనకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఏజ్ లిమిట్ 18 నుంచి 44 అనేటువంటిది, మళ్ళీ SC ST BC 5 years అనేటువంటిది వచ్చింది కాబట్టి జాగ్రత్త. రిజిస్ట్రేషన్ అనేటువంటిది 10/2 నుంచి 3/3 వరకు దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మనకి ఎక్కడ ఏపీ కావాలంటే ఏపీ, అదేవిధంగా తెలంగాణ కావాలంటే తెలంగాణ, ఇవన్నీ ఉన్నాయండి. దాదాపుగా తెలంగాణలో 500 పైచిలుకు అయితే ఉన్నాయి పోస్టులు. అదేవిధంగా ఏపీలో అయితే 1200 పైచిలుకు పోస్టులు అయితే ఉన్నాయి. తప్పకుండా అప్లై చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా తప్పకుండా ఫ్రీ పీడిఎఫ్, అదేవిధంగా క్లాసెస్ కోసం మన యొక్క ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.